స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. మరి అలనాటి తెలుగు వనితల గురించి చెప్తాను ఇప్పుడు. అందులో ముందుగా ఆతుకూరి మొల్ల. ఈమెనే కుమ్మరి మొల్ల అని కూడా అంటారు. ఈమె మొల్ల రామాయణం అనే గ్రంథాన్ని రచించింది. ఆనాటి కాలంలో ఏకైక రచయిత్రి. 16వ శతాబ్దంలో ఈమె జీవించింది. తండ్రి కేతన కుమ్మరి పని చేసేవాడు. ఏదైనా ఒక కళను నేర్చుకోవడానికి కులం మొదలైన అడ్డు రావని నిరూపించిన మహిళ మొల్ల. ఈమెను శ్రీకృష్ణదేవరాయలు సన్మానించారు. రాయలవారి మెప్పును పొందడం అంత సులభం కాదు కదా. ఈమె కవిత్వంలో తెలుగుదనం ఎక్కువ, వీరుల విందైన కవిత్వం చెప్పేది. ఈమె శైలి సులభంగా ఉంటుంది. అంటే ఈమె రాసిన అర్థం చేసుకోవడం చాలా సులువు అనమాట. మంచి వర్ణనలు ఈమె కవిత్వంలో కోకొల్లలు. తదుపరి వనిత గంగాదేవి. ఈమె బుక్కరాయల కోడలు. మధురా విజయం అనే గ్రంథాన్ని రచించింది. అలాగే మంచి కవయిత్రిగా పేరు తెచ్చుకుంది. తర్వాత వనిత అవంతి సుందరి. ఈమె 9వ శతాబ్దం చివరి కాలంలో జీవించింది. అలంకార శాస్త్రాన్ని రచించింది. మరింతమంది ఆదర్శ మహిళల గురించి రేపటి ఎపిసోడ్లో చెప్తాను.